Tao Te Ching మహాపథం chapter 3. నీవు మహాత్ములకు అత్యంత ఔన్నత్యాన్ని ఆపాదిస్తే ప్రజలు నిర్వీర్యులవుతారు. నీవు ఆస్తులకు అద్భుతమైన విలువలను ఆపాదించావంటే ప్రజలు దొంగలించడం మొదలు పెడతారు. గురువులు ప్రజల మనస్సుల్ని శూన్యం చేసి వారి మూలాల్ని నింపి మార్గదర్శనం చేస్తారు. వాళ్ళ కోరికలను, ఆశలను నిర్వీర్యం చేసి వారి దృక్పథాన్ని దృఢతరం చేస్తారు. వారు ప్రజలను సర్వము కోల్పోయేలా చేసి వారికి తెలిసిన విషయాలను, వాళ్ళ కోరికలను, ఆశలను అన్నింటినీ పోగొట్టుకుని ఒక అయోమయాన్ని సృష్టిస్తారు. వాటిలోనే వారు తమకేదో తెలుసును అనుకుంటారు కాబట్టి. అందుకే నిష్క్రియాపరత్వాన్ని ఆచరిస్తే ప్రతి విషయము దానంటకదే క్రమబద్ధమవుతుంది. Tao te Ching లావోజీ గారు ఇలా అంటారు, మనం వ్యక్తుల్లో చాలా గొప్పతనాన్ని ఆపాదించి వాళ్ళ గౌరవిస్తూ వెళ్ళామనుకోండి, ప్రజలు తమకు తాము వాళ్ళకన్నా శక్తిహీనులుగా, తక్కువ వాళ్ళుగా భావించడం మొదలు పెడతారు. అలాగే ధనానికి, ఆస్తులకి ఎక్కువ విలువిస్తూ ఉంటే అవి లేవు అని అనుకుని ప్రజలు దోపిడీ ద్వారా అయినా ఆస్తులు సంపాదిద్దామని దోపిడీదారులుగా మారుతారు. అందుకోసమే గురువులు, జ్ఞాన గురువులు ఏం చేస్తారంటే ప్రజల్లో ఈ కోరికలు, భావనలు, ఆశలు వీటన్నిటిని కూడా ఖాళీ చేసి, మనసుల్ని ఖాళీ చేసి వాళ్ళ అంతరంగాన్ని అద్భుతమైన శక్తితో నింపుతారు. ఆ లోపల వాళ్ళకి గొప్ప శక్తిని కలగజేస్తారు. వాళ్ళ కోరికల్ని, ఆలోచనలన్నింటినీ కూడా పోగొట్టుకుని తమకు తాము సమర్థులుగా వాళ్ళు ఏ విధంగా మారగలరో దానిని వాళ్ళని సిద్ధం చేస్తారు. అయితే ఇంకా మనం డీప్గా వెళ్తే ఏమవుతుందంటే, ఏదైతే ఈ అనాసక్తత, సాదాగా జీవించడము, సహజ జీవనానికి, సహజ ప్రవాహానికి మనం లోబడి ఉండడం, ఇదంతా ఊవే విధానం అంటారు అన్నమాట. మెయిన్గా దావోయిజంలో చెప్పేది ఆ సహజ సిద్ధంగా ప్రకృతి ఎలా తీసుకెళ్తే మనల్ని ఆ విధంగా మనం మసులుకోవడం అనేది ముఖ్యంగా దావోయిజంలో ఆచరిస్తారు. దీంట్లో మనం ఇంకా ముందుకు వెళ్తే ఈ ఊవే గురించి ఏది చేయకుండా ఉండడం అంటే ఏ పని చేయకుండా ఉండడం కాదు, ఏ పనినైనా సహజంగా చేసుకుంటూ అనవసరమైన ప్రత్యేకమైన ఒక ఎఫర్ట్ని, ఒక ఏదో ఒకటి మనం చెయ్యాలి అని ఎదురీదడం అన్నమాట. అంటే ప్రవాహంలో వెళుతూ ఉన్నప్పుడు ప్రవాహం శక్తిని కూడా మనం తీసుకుని అది మన శక్తిగా మార్చుకుని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. అదే ఎదురీదినప్పుడు మన శక్తి ప్రవాహాన్ని ఎదురీదే శక్తితో మనం ఎంతో కోల్పోతాం. ఈ బాహ్య విజయాల కన్నా మన అంతర్గతమైన శాంతిని పెంపొందించుకోవడం ముఖ్యం అనేది ఇక్కడ దావోయిజంలో చక్కని విషయంగా తెలుస్తుంది మనకు. అలాగే అనవసరమైన కోరికలు ఇవన్నీ కూడా వాటి వెనకాల పరిగెట్టే కన్నా మనలో ఒక ఆనందాన్ని, శాంతిని, సహజత్వాన్ని పెంచుకోవడం ముఖ్యంగా చెప్తారు. అదేవిధంగా జీవితంలో అనిశ్చిత ఏదైతే కేయాస్ ఉందో ఆ కేయాస్ ఏమిటి, ఇందులో మంచి ఏమిటి, చెడు ఏమిటి అని అనవసరమైన పరిశీలనలు కాకుండా మనము దానిని ఏ విధంగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలము అనేది ఈ దావో యొక్క తత్వంగా తీసుకుంటాం అన్నమాట. దీనికి మనం అంతకుముందు ఒకసారి జెన్ స్టోరీ కూడా చెప్పుకున్నాం మనం. అందులో ఒక రైతు ఉంటారు. ఆ రైతు ఏం చేస్తుంటారంటే ఆయన మామూలుగా ఒక అడవిలో తన పనిని తను చేసుకుంటూ ఉంటే ఆయనకు ఒక గుర్రం ఉంటుంది. ఏమవుతుంది, ఒకరోజు ఆ గుర్రం అడవిలోకి వెళ్ళి తప్పిపోతుంది, రాదు, తిరిగి రాదన్నమాట. రాకపోతే అందరూ వచ్చి చుట్టుపక్కల వాళ్ళందరూ, మనం నలుగురు అంటాం కదా, వాళ్ళందరూ వచ్చి అరే నీ ఎంత దురదృష్టకరము, నీ గుర్రం పోయింది కదా అని అంటే, అవును కదా, సరే మంచిదే అంటారనమాట. ఆయన ఏది అది కాదు ఇది కాదు అని ఏమీ అనకుండా ఓకే మంచిదే అంటారనమాట. అంటే అందరూ వెళ్ళిపోతారు. అలా 2-3 రోజులు అయ్యేటప్పటికీ ఆ గుర్రము తిరిగి వస్తూ అడవిలోంచి కొన్ని గుర్రాలు తీసుకొస్తుంది. ఆ వైల్డ్ హార్సెస్ని తీసుకుని వస్తుంది. తనతో పాటు అవన్నీ మచ్చికై వస్తాయి. అవి అన్ని గుర్రాలు అతని ఇంటికి వచ్చేటప్పటికి అరే ఇంత సంపద ఇతనికి వచ్చింది కదా అని మళ్ళీ అందరూ వచ్చి, ఆహా ఎంత అదృష్టం మీకు, ఎంత మంచిది మీ గుర్రము, ఇంత ఇంత అదృష్టాన్ని తీసుకొచ్చింది మీకు అంటే, మంచిదే కదా అని ఏది అవును కాదు అనకుండా అంతే అంతే కదా అంటాడు ఆయన. బాగానే ఉంది. తర్వాత కొన్నాళ్ళకి అతని పెద్ద కుమారుడు ఒక గుర్రం మీద, వైల్డ్ హార్సెస్ కదా, వాటిని అతను స్వారీ చేస్తూ పడిపోతాడు, కాలు విరుగుతుంది. అందరూ వచ్చి అయ్యయ్యో ఎంత అన్ఫార్చునేట్, ఎంత దురదృష్టకరము, మీ అబ్బాయి కాలు విరిగింది అని అంటారు. అవును కదా అంటాడు ఆయన. ఏమి అంటారన్నమాట. అంటే ఏ విధమైన ఇది మంచిది ఇది కాదు అని ఏమి అంటారన్నమాట. He took as it, ఏది ఎలా వస్తే దాన్ని ఆ విధంగా స్వీకరించి ముందుకు ఎలా వెళ్ళాలనే భావనలో ఉంటాడు. తర్వాత కొంతకాలానికి 4-5 రోజులకి ఆ ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఆ ఊళ్ళో ఉన్న అందరూ పెద్ద కుమారులు ఎవరైతే ఎల్డర్స్ అని ఉన్నారో వాళ్ళందరినీ మిలిటరీలోకి రావాలని తీసుకువెళ్తారు. ఈ రైతు యొక్క పెద్ద కుమారుడు ఆ కాలు బాగలేకపోవడంతో అతన్ని వదిలేస్తారు, సైన్యంలోకి వెళ్ళవలసిన అవసరం పడదు. అందరూ వచ్చి అరే భలే అదృష్టం, మీ వాడు ఆ కాలు దెబ్బ తగలడం వల్ల మీరు ఉండిపోయారు, మా పిల్లల్ని పంపవలసి వచ్చిందంటారు. అవును కదా అంటారు అనమాట. అంటే దేనికి తను ఇది మంచిది కాదు అని ఒక ఒపీనియన్ జడ్జిమెంట్లోకి వెళ్లకుండా జీవితాన్ని ప్రవాహంలా ఎలా వస్తే అలా తీసుకుని దాని మూలాల్లోకి తను ఏమి చేయగలడో అది మాత్రం చేస్తూ మనిషి జీవనం గడిపినప్పుడు అది ఆ మహాపథంలో దావో పద్ధతిలో మనం జీవిస్తున్నట్టు. అప్పుడే ఒక మనకు ఇన్నర్ పీస్, ఒక అంతర్గతమైన మనోశాంతి ఏర్పడి మనిషి ఒక అద్భుతమైన జీవనానికి మహాపథంలోకి అడుగిడని వాడవుతాడు. ఇలా మనం చదువుతూ ఉన్న కొలది కొత్త కొత్త అర్థాలు మనకు స్ఫురిస్తూనే ఉంటాయి. ఇవాళ విన్నదే రేపు మళ్ళీ వేరుగా అనిపించవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా దావోయిజం అనేది కన్ఫ్యూషియస్ వారి విధానంలాగే చైనాలో బుద్ధిజం లాగే దావోయిజం అనేది కూడా ఒక చాలా పాపులర్ ఒక పద్ధతి. ఆ జీవితాన్ని ఒక అద్భుతమైన ఒక ప్రవాహంలా తీసుకుని ఆ జీవితాన్ని ఒక అద్భుతంగా ఊవే అంటారనమాట. అలా గడపడం అనేది దావోయిజం. దాన్ని అర్థం చేసుకోవడానికి మనకు ఇప్పటి వరకు ఉన్న అవగాహనలో ఏమైనా మార్పులు వస్తాయా అని తెలుసుకోవడానికి ఇవి ఏమన్నా ఉపయోగపడతాయేమో మనం చూద్దాం.